Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఏపీలో ఎల్లుండి రిజల్ట్స్ ఉన్నాయి, ఎన్నికల ఫలితాలు అటు లోక్సభ మరియు అసెంబ్లీ. అసలు లోక్సభకి 25 సీట్లకి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తున్నావు, అసెంబ్లీ 175 సీట్లకి ఏ పార్టీ అధికారంలోకి వస్తున్నావు అని చాలా మంది ఉత్కంఠంగా సుమారు 28, 25, 20 నుంచి 25 రోజుల వరకు వెయిట్ చేశారు. కానీ ఎల్లుండి ఫలితాలు రాబోతున్న సమయంలో కొంతమంది ఎగ్జిట్ పోల్స్ బయటకు వచ్చాయి. అసలు దేశంలోతో పాటు రాష్ట్రంలో కూడా అసలు ఏ సర్వే ఎంత, ఏ సర్వే చేసింది, ఏ పార్టీకి ఎక్కువగా అత్యధిక స్థానాలు వచ్చాయి, ఏ పార్టీకి ఎక్కువ కైవసం చేసుకుంది, ఈ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. క్లియర్ గా, క్లారిటీగా, సూటిగా సుత్తి లేకుండా మనం మాట్లాడుకుందాం. చూడండి, ఫస్ట్ కేకే సర్వే అని ఒకటి చేశారండి. అంటే మనకి ఇప్పుడు చూడండి ఎగ్జిట్ పోల్స్ అనేది బయటకు వస్తుంటాయి. అంటే సుమారు ఇప్పుడు టీడీపీ కానీ, వైసీపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఇతర పార్టీ కానీ, వీళ్ళు కానీ, వాళ్ళు కానీ ఏదో రకంగా వాళ్ళు మేము గెలుస్తాం మేము గెలుస్తాం ఎవరు ధీమాలో వాళ్ళు ఉన్నారు, కేఏ పాల్తో సహా. కానీ కొన్ని కొన్ని సర్వేలు మాత్రం సర్వేలు చేశారు. ఏమని, ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎంత మెజారిటీ వాళ్ళు సర్వే చేశారు. చూడండి, కేకే సర్వేలో ఊడ్చుకుపోయిన ఫ్యాన్, రెండో అతిపెద్ద పార్టీ జనసేన కూటమి సునామీ అంట. వీళ్ళు ఈ కేకే సంస్థ వాళ్ళు సర్వే చేశారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి చూడండి. టీడీపీకి 133 సీట్లు వస్తాయంట, అంటే ఆల్మోస్ట్ 133. జనసేనకి 21, బీజేపీకి 7, మన వైసీపీకి 14. అంటే 14 + 7 21, 21 + 21 42, 42 + 133 175. అంటే మొత్తం ఇంక ఈ నాలుగు పార్టీలు చూసుకుంటే ఎక్కువగా టీడీపీకి ఈసారి ఎక్కువ వస్తాయంట. ఈ కేకే సర్వే వాళ్ళు చేసిన రిపోర్టు. ఇప్పుడు చూడండి ఇంకోటి ఎస్జెడ్ ఎగ్జిట్ పోల్స్ అంట. కూటమి విజయ దుంబి 139 కూటమికి వచ్చింది, 36 వైసీపీకి వచ్చింది. వీళ్ళు కూడా సర్వే చేశారు. ఆల్మోస్ట్ ఇదో మీరు అందరూ ఏదో అనుకోవచ్చు, ఏదో టీడీపీ ఛానల్ టీడీపీ పేజో కాదు. ఇక్కడ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, మాకున్న ఎగ్జిట్ పోల్స్ ప్రకారం, మా అంచనా, మా అనాలిసిస్ ప్రకారం, మాకున్న సమాచారం పెట్టుకుని మేము మీకు క్లియర్గా అందిస్తున్నాం ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయని. ఇందులో క్లియర్గా చూడండి, కూటమికి 139, వైసీపీ వాళ్ళకి 36 వచ్చాయంట. నెక్స్ట్ చూడండి ఇక్కడ 1 2 3. నెక్స్ట్ ప్రఖ్యాత నేషనల్ మీడియా సంస్థల సర్వే ఇది. అంటే నేషనల్ మీడియాలో కూడా కొన్ని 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 అంటే లైక్ ఎన్డీటీవీ, టైమ్స్ ఆఫ్ ఇండియాలో కొంతమంది కూడా చాలా మంది సర్వేలు చేశారు, వాళ్ళు కూడా తెలిపారు. చూడండి, న్యూస్ ఎక్స్ అని ఒక ఏజెన్సీ వాళ్ళు ఎన్డీఏకి 15 సీట్లు వస్తాయంటండి. అంటే మనకి 25 సీట్లు ఉన్నాయి కదా లోక్సభకి, 15 సీట్లు ఎన్డీఏ వస్తుందంట. వైసీపీకి కేవలం 7 మాత్రమే వస్తాయంట. మన జగన్ అన్న అనుకుంటున్నాడు మేము గెలుస్తాం, ఏం గెలుస్తా అన్న, ఉన్నవన్నీ ఓడిపోతున్నాం. లోక్సభలో నీకు 7 కన్నా ఎక్కువ స్థానాలు రావు. న్యూస్ ఎక్స్ సంస్థ చెప్తున్న సర్వే ఇది. Next ABP C voter 21 to 25 NDA వాళ్ళకి చూడండి, ఏబీపీ సి ఓటర్ వాళ్ళు సర్వే చేస్తే 21 నుంచి 25 వరకు ఎన్డీఏ ప్రభుత్వానికి వస్తాయని వాళ్ళు తెలిపారు. వైసీపీకి కేవలం 0 రావచ్చు, 4 అయినా రావచ్చు అంట.
ఇక CNX 17 to 23, 15 నుంచి 23 లోక్సభ స్థానాలు కూటమి గెలుచుకోబోతున్నారని సిఎన్ఎక్స్ సంస్థ వాళ్ళు తెలిపారు. నెక్స్ట్ వైసీపీ వాళ్ళు 3 నుంచి 5 సీట్లు వాళ్ళకి వస్తాయని వాళ్ళు తెలిపారు. ఎవరు? సిఎన్ఎక్స్ సంస్థ వాళ్ళు. ఇక సిఎన్ఎన్ న్యూస్ 18 వాళ్ళు కూటమికి, ఎన్డీఏ కూటమికి 19 to 22 వస్తాయంట, వైసీపీకి 5 నుంచి 8 వస్తాయంట. ఎటు చూసుకున్నా వైసీపీకి డౌన్ఫాలే ఉంది. ఇక్కడ కొన్ని కొన్ని ఛానల్స్ లో అసలు టీడీపీకి 4 స్థానాలని, టీడీపీకి 0 స్థానాలని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో మేము కొన్ని దర్యాప్తు చేసి అసలు నిజాలేంటి, వాస్తవాలేంటి, యథార్థాలేంటి, సత్యం ఏంటి క్లియర్గా కనుక్కొని మేము ఈ వీడియో చేయడం జరిగింది. పయనీర్ సంస్థ వాళ్ళు 20 సీట్లు వాళ్ళు తెలిపారు. ఎవరు? ఎన్డీఏకి 20 సీట్లు వస్తాయంట, వైసీపీకి కేవలం 5 సీట్లు మాత్రమే వస్తాయంట, కేవలం 5 అంట. ఎన్డీటీవీ వాళ్ళు చూడండి, ఇది కూడా నేషనల్ మీడియా ఎన్డీటీవీ అంట, ఎన్డీఏకి 18 సీట్లు వస్తాయని తెలిపింది లోక్సభకి, వైసీపీకి 7. ఇండియా న్యూస్ వాళ్ళు కూడా అంతే 18. నెక్స్ట్ వైసీపీకి 7 అని వాళ్ళు. న్యూస్ నేషనల్ వాళ్ళు 19, ఎన్డీఏ 6 వైసీపీ. ఈ సంస్థ కూడా వాళ్ళు తెలిపింది ఏంటంటే లోక్సభతో పాటు అసెంబ్లీలో కూడా కూటమికి ఎక్కువ ఛాన్స్ ఉందని వీళ్ళు కూడా సర్వే చేసి చెప్పారు. ఎటు చూసుకున్న గాలికి ఈసారి మాత్రం గాలి భయంకరంగా వీచింది ఆంధ్ర రాష్ట్రంలో. ఇది ఎటుపోయి ఎటు వెళ్తున్నా ఎవరికి తెలియట్లేదు. ఇది చూడండి టీడీపీ ఇప్పుడు చూడండి, ఇది #U Andhra Pradesh exit poll. ఇది ఎవడో కల్పించిందో ఫేకో లేదా కావాలని క్రియేట్ చేసిందో కానీ పబ్లిక్ పల్స్ని వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళ అనాలిసిస్ స్ట్రాటజీ దేనికి వేశారో దాని పరంగా వీళ్ళు ఒక వ్యూహాత్మకమైన రికార్డ్ని వీళ్ళు సంపాదించారు. టీడీపీ పార్టీ చూసుకున్నట్టయితే మెజారిటీ సీట్స్ 92 ఎంత 92 to 97 వస్తాయంట 175కి. ఆల్మోస్ట్ 97 సీట్స్కి వచ్చే ఛాన్స్ అయితే ఉందంట టీడీపీకి. వైసీపీకి ఏమో 66 నుంచి 73 వస్తాయని వీళ్ళు తెలిపారు. నెక్స్ట్ బీజేపీకి 1 నుంచి 3, జనసేనకి 15 నుంచి 17, కాంగ్రెస్కి 1. నాకు తెలిసి షర్మిల గారు ఒక్కళ్ళే అక్కడ కడప ఎంపీగా గెలిచే ఛాన్స్ ఉందని మాత్రం తెలుస్తుంది. ఈ సర్వే రిపోర్ట్లో కూడా ఆల్మోస్ట్ చూడండి వైసీపీకి 60కి, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉండాలి సార్ ఎట్టి పరిస్థితుల్లో, వైసీపీ మెంబర్స్ కొంతమంది అసెంబ్లీలో ఉండాలి, ప్రభుత్వం మాత్రం కూటమికే ఉండాలని ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే మార్పు కోరుకున్నారు చెందారు కాబట్టి. ఈ సర్వే రిపోర్ట్ వాళ్ళు కూడా తెలిపింది ఏంటంటే కూటమిదే అధికారం అని వాళ్ళు కూడా తేల్చి చెప్పేశారు. నెక్స్ట్ చూడండి, అసలైనా ఇది బాగా క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకండి దయచేసి. ఇది బాగా మా అనాలిసిస్లో ఉన్న చెప్తున్నాం. India Today, Axis My India వీళ్ళు ఎంపీకి ఎమ్మెల్యేకి వీళ్ళు సర్వేలు చేశారు. ఎంపీకి ఎన్ని స్థానాలు వస్తాయి, ఎమ్మెల్యేకి ఎన్ని వస్తాయి వీళ్ళు క్లియర్గా చెప్పారు చూడండి. కూటమికి ఏమో 23 సీట్లు వస్తాయంటండి, వైసీపీకి ఏమో 4 సీట్లు వస్తాయంట ఎంపీ. ఓకే, వీళ్ళు ఎమ్మెల్యే దానికి చేయలేదు. నెక్స్ట్ టుడే చాణక్య వాళ్ళు 19 నుంచి 25 కూటమికే, 6 వైసీపీకి అంట. నెక్స్ట్ ఇండియా టీవీ వాళ్ళు 19 నుంచి 23 వరకు కూటమికే వస్తాయని తెలిపారు. వైసీపీ వాళ్ళు కేవలం 3 నుంచి 5కే పరిమితం అవుతారంటే వీళ్ళు ఎవరు ఎమ్మెల్యే దానికి సర్వే చేయలేదు. కేవలం వీళ్ళు నేషనల్ మీడియా కాబట్టి only they have focused on only Lok Sabha elections. ఇంకోటి చూడండి, రిపబ్లిక్ పి మార్క్ 14 సీట్స్ కూటమికి 14 సీట్స్ వస్తాయని వాళ్ళు చెప్పారు. వైసీపీకి 11 వస్తాయని తెలిపారు. ఏబీపీ సి ఓటర్ 21 to 25 వాళ్ళు తెలిపారు. ఎవరు? ఏబీపీ సి ఓటర్ వాళ్ళు. వైసీపీ కేవలం అంటే కేవలం 4 స్థానాలు మాత్రమే పరిమితం అయిపోయిందని వాళ్ళు ఏబీపీ సి ఓటర్ వాళ్ళు తెలిపారు. Next news X 18, sorry news X వాళ్ళు కూటమికి 18 అని తెలిపారు, వైసీపీకి 7 అని తెలిపారు. న్యూస్ 18 వాళ్ళు 19 to 22 seats కూటమికి వస్తాయని, కేవలం 5 to 8 seats మాత్రం కాంగ్రెస్ అదే వైసీపీకి వస్తాయని తెలిపారు. ఇక రైజ్ అనే సంస్థ వాళ్ళు 17 to 20 TDP JSP అదే కూటమికి వస్తుందని వాళ్ళు తెలిపారు. వైసీపీ కేవలం 7 నుంచి 10 సీట్లు మాత్రమే వస్తాయని వాళ్ళు తెలిపారు. నెక్స్ట్ ఈ రైస్ అనే సంస్థ వాళ్ళు ఎమ్మెల్యే వాటికి కూడా ఫోకస్ చేశారు. వాళ్ళు కూటమికి 122 సీట్లు వస్తాయని, వైసీపీ వాళ్ళకి 48 వస్తాయని వాళ్ళు వేశారు. 48 నుంచి 60 మధ్యలో రావచ్చంట. ఇక కేకే సర్వే వాళ్ళు లోక్సభ ఏం చేయలేదు. సో కూటమికి అయితే 161 వస్తే అసెంబ్లీ అని తెలిపారు, 14 వైసీపీకి వస్తాయని తెలిపారు. బిగ్ టీవీ వీళ్ళు కూడా అంతే, వీళ్ళు కూడా నేషనల్ మీడియా అయినా లోక్సభకు సంబంధించి ఏం లేదు, బట్ ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీకి సంబంధించిన వేశారు. 106 to 119 వరకు వాళ్ళు వేశారు. 56 to 69 seats వైసీపీకి వస్తుందని తెలిపారు. ఇక్కడ కూడా కూటమికి ఎక్కువగా ఛాన్స్ ఉందని చెప్పి వాళ్ళు ఇక్కడ చేసి చూపించారు. ఇక పీపుల్స్ పల్స్ వాళ్ళు 22 సీట్స్ కూటమికి వస్తాయని, బీజేపీ అంటే I mean MP seats వైసీపీకి కేవలం 5 వస్తాయంట, 2 to 5. ఎమ్మెల్యేకి అయితే 130 కూటమికి 45 వాటికంట పీపుల్స్ పల్స్ వాళ్ళు తెలిపిన ప్రకారం. ఇక పయనీర్ అనే సంస్థ వాళ్ళు 20 సీట్లు లోక్సభకి 20 సీట్లు వస్తాయని కూటమి, 5 ఏమో వైసీపీ, ఎమ్మెల్యే వాటికి 144, కూటమికి 31 వైసీపీ. ఇది ఎవరు తెలిపారు? పయనీర్ సంస్థ అనే వాళ్ళు. పల్స్ టుడే వాళ్ళు 19 to 20 seats BJP వాళ్ళకి వస్తుంది, కూటమికి వస్తుందని ఎంపీ, 5 to 6 వైసీపీకి వస్తుందని ఎంపీ సీట్స్ ఇవి. 121 to 129 MLA వస్తాయని, అంటే ఎమ్మెల్యే వాటికి ఫిగర్ టీడీపీ కూటమికి 46 to 54 YCP. ఇంకోటి చాణక్య స్ట్రాటజీస్ 17 to 18 seats వాళ్ళకి కూటమికి, 6 to 7 పాపం వైసీపీ వాళ్ళకి. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ 114 వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉందంట కూటమికి, 39 కేవలం వైసీపీకి అయింది. ఇక సర్వే ప్రిజం ఎస్జీ వాళ్ళు లోక్సభ చేయలేదు, బట్ వీళ్ళు ఏం రాసుకొచ్చారంటే 111, 115, 139 ఈ మూడు కూటమికే పట్టాయంట. వాళ్ళకి ఆల్మోస్ట్ ఈ మూడు సంస్థలు ఒకటి 60, 64, 36 వస్తాయని క్లియర్గా చెప్పాను. ఇంకా చాణక్య ఎక్స్, నిజంగా ఈ చాణక్య అనే వాళ్ళు ఎవరైతే సర్వే చేస్తారో మ్యాక్సిమం చూడండి వాళ్ళు చేసిన ఇప్పటికి వరకు రాంగ్ అయితే అవ్వలేదు.
18 సీట్స్ లోక్సభ వస్తాయని కూటమికి వస్తాయని ఇచ్చారు. 7 సీట్స్ వైసీపీకి వస్తాయని ఇచ్చారు ఎంపీ. 109 సీట్స్ ఎమ్మెల్యేకి వస్తాయని ఇచ్చారు. 47 సీట్స్ మాత్రం వైసీపీకి వస్తాయని తెలిపారు. ఎవరు? చాణక్య ఎక్స్ మీడియా వాళ్ళు. నెక్స్ట్ జనగళం ఎన్ఎఫ్పిఎల్ శాన్ వాళ్ళు లోక్సభ వాళ్ళు ఏం దర్యాప్తు చేయలేదు. బట్ ఎమ్మెల్యే సీట్స్ ప్రకారం టీడీపీ కూటమి 118 అని, ఎమ్మెల్యే సీట్స్ ఇది 110 వస్తాయని, 127 వస్తాయని క్లియర్గా వేసుకొచ్చారు. వాళ్ళ మ్యాజిక్ ఫిగర్ కూడా ఆల్మోస్ట్ వైసీపీకి 57 to 65, 65 to 71, 48 seats వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయంటే ఈ మూడు సర్వేలు. నెక్స్ట్ ఈ national family, ring to poll, NDT, AB connect polls poll వీళ్ళు అసెంబ్లీ చేయలేదు కానీ బట్ లోక్సభ సీట్స్కి వేశారు. 15 to 18 వస్తాయంట, 14 to 17, 17 to 20, 20 20 ఇవన్నీ కూటమికి ఎక్కే ఛాన్స్ ఉన్నాయంట. వైసీపీ కేవలం 10 నుంచి 8, 5, 5 నుంచి 8, 8 నుంచి 10 ఇలా. మొత్తానికి ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఎవరు ఎన్ని చేసినా ఏం చెందినా ఏమైనా మొత్తానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఈసారి ప్రభుత్వం మారబోతుంది ఆంధ్ర రాష్ట్రంలో. ఇది ఏదో వైసీపీని తిట్టడానికి టీడీపీ వాళ్ళు ఛానల్ పెట్టుకుని చేస్తుంది మాత్రం కాదు. పబ్లిక్ పోల్స్ ప్రకారం మనకు వచ్చిన సర్వే ప్రకారం చేసిన పర్ఫెక్ట్ రిజల్ట్ ఇది. ఆల్మోస్ట్ కొంచెం అటు ఇటు ఏమైనా చేంజ్ అవుతున్నాయేమో, మ్యాజిక్ ఫిగర్ మాత్రం ఆల్మోస్ట్ దాటుతున్నాం, మంచి స్కోర్ అయితే వస్తున్నాం. నాకున్న అవగాహన ప్రకారం చెప్తున్నాను, 120 to 140 seats కూటమి ప్రభుత్వం ఫామ్ చేయబోతున్న ఆంధ్ర రాష్ట్రంలో. అటు అసెంబ్లీలో, లోక్సభలో ఆల్మోస్ట్ ఒక 15 సీట్లు వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఇవేమొద్దబ్బా, మన ఛానల్, మన Aakasham Andhra TV ఛానల్లో మనం పోలెట్టాం. ఇక్కడ పోలెడతాం, మనకి ఏమైంది చూడండి. మన ఛానల్లో పోలెడితే ఏమైంది, వెళ్ళిపోతుందండి. మనం పెట్టాం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందని మీరు అనుకుంటున్నారంటే ఇప్పుడు 60 మంది ఓట్లు వేశారు. సుమారు టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి రాబోతుందని లైవ్ సర్వే రిపోర్ట్ ఇది. 100లో 84 మంది కూటమికి ఏం చెప్తున్నారు. దీన్ని బట్టి అర్థం కావట్లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, జనాలు మార్పు కోరుకుంటున్నారని, మార్పు మొదలైందని. కేవలం రేపు ఒక్కరోజు అంటే ఒక్కరోజు మాత్రం రిజల్ట్స్ కోసం వెయిటింగ్. చాలా మంది ఆతృతంగా చూస్తున్నారు, యావత్ దేశంతో పాటు ప్రపంచ నలుమూల ఉన్న తెలుగు ప్రజలందరూ. మొత్తానికి ఈ సర్వే రిపోర్ట్స్ ప్రకారం మనం చెప్పింది మీకు ఏంటంటే కూటమి విజయం ఖాయం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ. దీన్ని బట్టి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భూస్థాపితం అవ్వడం అయితే ఖాయం. ఇది ఆల్మోస్ట్ ఒక అటు ఇటు అవ్వచ్చేమో ఫిగర్స్, బట్ మ్యాజిక్ ఫిగర్ అయితే ఉంటుంది, ఇదైతే గ్యారంటీ చెప్తున్నాను. ఇప్పటి వరకు మనకు వచ్చిన సమాచారం మొత్తం అప్డేట్ మీకు చెప్పాను. నేను కూడా అనుకోవడం కూటమి వస్తుంది అయితే అనుకుంటున్నాను. సో అసలు ఇంకా ఫైనల్ రిజల్ట్ అంటే ప్రజానాడి తెలియాలంటే వెళ్ళిన వరకు మనం వెయిట్ చేయవలసిందే. కానీ ధైర్యంగా ఉండండి, కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడబోతుంది. సిద్ధమంటున్న జగన్ ఇంటికి పంపడం జనం అందరం జనం సిద్ధమని రెడీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడానికి. సిద్ధం సిద్ధం అంటున్న జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. రిజల్ట్స్ చూసుకుని వైసీపీ వాళ్ళు మీరు చెప్తున్నారు కదా మాకు ఇన్ని సీట్లు వచ్చాయి అన్ని సీట్లు వచ్చాయి, నేషనల్ మీడియా సంస్థలు అన్ని కూటమి కానీ చెప్తుంటే మీరు ఏ పార్టీ అనుకుంటున్నారు ఏందబ్బా? జనాలు కన్ఫ్యూజ్ చేయడం కాకపోతే. తెలంగాణలో మార్పు కోరుకున్నారు, మంచి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు. అదే ఫార్మేట్ అదే ఫార్ములా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా చేయబోతున్నారు. సో let's one day మనం వెయిట్ చేయవలసిందే. ఇదబ్బా మన ఉన్న సర్వే. సో మీకేమైనా సలహాలు సూచనలు ఏమైనా ఇంకా మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలపండి. ఫైనల్గా ఏంటంటే కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడబోతుంది, ఇది రాసి పెట్టుకోండి. మరో వీడియో తగులుతాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.